ప్రభుత్వ రంగ చమురు సంస్థ bpcl బందర్లో అంటే మచిలీపట్నంలో 60,000 కోట్ల రూపాయల పెట్టుబడితో భారతదేశంలోనే ప్రభుత్వ రంగంలో అతిపెద్ద రిఫైనరీ ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీలో ఉండగానే ఆ ప్రభుత్వ రంగ సంస్థ ప్రతినిధులు కలిసి మచిలీపట్నంలో మాకు 3,000 ఎకరాల భూమిని కేటాయించింది, వెంటనే పనులు ప్రారంభిస్తాము అని చెప్పారు. మచిలీపట్నంలో పోర్టు పనులు కూడా మొదలయ్యాయి. రాబోయే 24 నెలల కాలంలోనే ఒక బెర్త్ అందుబాటులో రాబోతా ఉంది. ఇక bpcl కూడా సెప్టెంబర్ 2వ తేదీ శంకుస్థాపన చేస్తారని తెలుస్తూ ఉంది. ఆ వెంటనే 60,000 కోట్ల రూపాయల విలువైన పనులు ప్రారంభం కాబోతున్నాయి. భారతదేశంలో చమురు శుద్ధి ముఖ్యంగా ప్రైవేట్ రంగంలో ఎక్కువగా ఉంది. ప్రభుత్వ రంగంలో ఓఎన్జీసీ, bpcl, ఐఓసి ఇలాంటి సంస్థలు ముంబై ఇలాంటి ప్రాంతాల్లో ఎక్కువగా ఆ సంస్థలు నడుపుతూ ఉన్నారు. ఇక మచిలీపట్నంలో పెట్టడం అంటే ఇటు అమరావతి రాజధానికి, అటు చెన్నై నగరం, ఇటు విశాఖపట్నం, ఈ నగరాలతో పాటు హైదరాబాద్కి పైప్ లైన్ ద్వారా ఆయిల్ సప్లై చేసేందుకు bpcl పైప్ లైన్లు వేయబోతోంది. రాబోయే కొద్ది రోజుల్లో మచిలీపట్నంలో పోర్టు పనులు పూర్తి కాగానే, ఈ పోర్టు పనులు పూర్తయ్యేలోపు bpcl అందుబాటులోకి వస్తుంది. నేరుగా థర్మల్ విద్యుత్ కేంద్రాలకు కావలసిన బొగ్గును దిగుమతి చేసుకోవడానికి అమరావతి రాజధానికి కేవలం 90 కిలోమీటర్ల దూరంలోనే ఉండడం, హైదరాబాద్ నుంచి ఇప్పుడు ఏదైతే ఎక్స్పోర్ట్ చేస్తున్నారో విశాఖపట్నం, చెన్నై నుంచి హైదరాబాద్లో కంటైనర్లు ఎక్స్పోర్ట్ చేయాల్సి వస్తూ ఉంది. చాలా దూరం అవుతూ ఉంది, ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. మచిలీపట్నం పోర్టు అందుబాటులోకి వస్తే హైదరాబాద్ నగరానికి కూడా, హైదరాబాద్ నగరం చుట్టుపక్కల ఉండే పారిశ్రామిక ప్రాంతాల నుంచి విదేశాలకు ఎక్స్పోర్ట్ అయ్యే, షిప్పింగ్ అయ్యే వారికి కూడా బందర్ పోర్టు చాలా దగ్గరగా ఉంటుంది. రాబోయే కొద్ది రోజుల్లో bpcl పనులు ప్రారంభమైతే రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా గణనీయంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. bpcl ఒక్కసారి ఫోర్స్లో కనుక పని పూర్తయి ప్రొడక్షన్ మొదలు పెడితే bpcl ద్వారానే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి సంవత్సరం 3,000 కోట్ల రూపాయల పన్నుల రూపంలో ఆదాయం వచ్చే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.